ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మూడు మాటల గురించి స్పష్టంగా మనతో మాట్లాడబోతున్నాడు. మనమందరం బైబిల్ తెరిచినట్లయితే అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు చదువుకుందాం. నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడు కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలును నీ ధర్మకార్యములును దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఒక వ్యక్తి గురించి, తన కుటుంబము గురించి మనము స్పష్టముగా మూడు మాటలు చూస్తున్నాం. ఈ యొక్క ఇటలీ పటాలమనబడిన పటాలములో ఒక శతాధిపతి, ఆయన శతాధిపతి అయినప్పటికీ ఆయన ఎలా ఉండేవాడు అనే యొక్క ఆయన యొక్క లక్షణాలు దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడబోతున్నాడు. అతని పేరు కొర్నేలి. ఆయన ఎలా ఉన్నాడంటే తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నారంట. కొర్నేలి ఒకడే కాదండి, తన కుటుంబంలో ఉన్న వారందరూ దేవుని యందు భయము భక్తి గలవారై ఉన్నారు మొదటిగా. రెండవదిగా ప్రజలకు బహుధర్మము చేయుచు. నేను ఈ యొక్క రెండవ మాటను నేను మాట్లాడాలనుకుంటున్నాను. ప్రజలకు ధర్మము చేయువాడు. ఇప్పుడు మనకు క్రిస్మస్ రాబోతుంది. మనం అందరం అనుకుంటాం చాలా గ్రాండ్గా మన బట్టలు ఉండాలా, మనం చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేయాలా, ఫుల్ డెకరేషన్ చేయాలా, ఇది చేయాలా, అది చేయాలా అని మనం అందరం అనుకుంటాం. కానీ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, మనము ఎంత కాస్ట్లీవి కొనుక్కోవాలనుకుంటున్నామో అదే విధంగా లేని వారికి, పేదవారికి మనకున్న స్థాయిలో ఇతరుల అవసరతలు కూడా మనము ఆలోచించాలి. ఈ యొక్క కొర్నేలి అనే శతాధిపతి ప్రజలకు బహుధర్మము చేయువాడంట.
ఆయన తనకున్న ఆస్తి నాకు ఇంతే ఉంటే చాలు, నేను ఇంకా సంపాదించాలా, నేను ఇంకా కూడబెట్టాలా, నేను ఇలా ఉండాలా, అలా ఉండాలా అని ఆ యొక్క శతాధిపతి అనుకోవడం లేదు. తాను కుటుంబముతో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ బహు ధర్మము చేయువాడు, ధర్మ కార్యాలు చేస్తా ఉన్నాడు, లేని వారిని ఆదుకోవడము. తను ఎలాగ బ్రతుకుతున్నాడో తనతో ఉంటున్న పేదవారి కోసము కూడా ఆయన ధర్మము చేసేవాడు. మనం కూడా ప్రియమైన బిడ్డలారా, మనం ఇప్పుడు పండగ పండగ పండగ, క్రిస్మస్ క్రిస్మస్ అనుకుంటున్నాం. ఎస్, మనం కొనుక్కోవాలి, నేను కాదనడం లేదు. కానీ లేని వారి గురించి కూడా మనం ఏం చేయాలా? ఆలోచించాలి. ఉన్నవారు బాగా కొనుక్కుంటారు, కానీ లేని వారు బాధపడతారు. అయ్యో, మనకు కూడా ఉంటే బాగుండే, మనము కూడా ఇలాంటి బట్టలు కొనుక్కునే వారమే అని బాధపడతారు. అనాథ బిడ్డలు ఉంటారు, వృద్ధులు వృద్ధాశ్రమాల్లో ఉంటారు, అనాథాశ్రమాల్లో బిడ్డలు, రోడ్లలో అడుక్కునేవారు, పేదవారు, వీరందరి గురించి కూడా మనం ఏం చేయాలా? ఆలోచించాలి. మన కుటుంబానికి బట్టలు ఎలా తీసుకుంటామో, మన కుటుంబానికి విలువైనవి ఎలా కొంటామో, మనకున్న దాంట్లో మనం లేని వారికి కూడా అలాగా కొనేవారిగా ఉండాలా. మనస్ఫూర్తిగా వారికి మనము సహాయము చేయువారుగా ఉండాలా. అదే నిజమైన క్రిస్మస్, అదే నిజమైన పండగ. మనం మాత్రం కొనుక్కొని మనం ఎంతో సంతోషంగా ఆనందంగా గడిపేదే కాదు, లేని వారి గురించి కూడా మనము ఆలోచించాలి. మనం 1000 రూపాయలు కొనుక్కుంటే అట్లీస్ట్ మనం ఒక 500 అయినా ఇతరులకు పెట్టేలాగుంటే దేవుడు నిజంగా మనల్ని ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నేను ఒకసారి ఒక పాపని నేను చూశాను. She 15 years old, she studying in 10th standard. ఇది నా లైఫ్లో జరిగిన ఒక నిజమైన ఒక సంఘటన. ఆ అమ్మాయి చాలా పేద అమ్మాయి. తనకి మమ్మీ డాడీ ఇద్దరూ చనిపోయారు. But she God's child, అంటే దేవుని నమ్ముకున్న బిడ్డ. క్రిస్మస్ వస్తా ఉంది. నేను ఆ పాపతో మాట్లాడుతున్నప్పుడు నేను అన్నాను, హ్యాపీ కదమ్మా, క్రిస్మస్ వస్తుంది, చాలా హ్యాపీగా నువ్వు ఎవ్రీడే వెళ్తున్నావు వస్తున్నావు, చర్చికి వెళ్తున్నావు, ప్రేయర్ చేసుకుంటున్నావు, ఈవెన్ I am happy అని అన్నప్పుడు ఆ పాప ఒకటే చెప్పింది, అక్క నాకు హ్యాపీ ఉంది కానీ నాకు బట్టలు కొనేయడానికి నాకు మమ్మీ డాడీ లేరక్క, నేను ప్రార్థన చేస్తున్నా, దేవుడు నాకు ఇస్తే చాలు అని చెప్పి ప్రార్థన చేసుకుంటా ఉండింది. మాకు కొంచెం దూరంలో ఒక అంకుల్ ఉండేవారు. ఈజ్ మంచి రాయల్ ఫ్యామిలీ అనమాట.
అయితే నిజంగా ఆయనకి ఈ పాప గురించి అంతగా తెలీదు. రేపు క్రిస్మస్ అంటే 24th night ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి తలుపు తట్టాడంట. అప్పుడు ఆ అమ్మాయి తలుపు తీసి ఎవరు ఏంటి అని అంటే, ఆయన వచ్చి, అమ్మా ఇదిగో నేను క్రిస్మస్కి నీకు ఒక మంచి డ్రెస్ గిఫ్ట్గా ఇస్తున్నాను అని చెప్పినప్పుడు ఆ అమ్మాయి ఏడుస్తూ ఆ డ్రెస్ని తీసుకొని, uncle thank you so much uncle అన్నప్పుడు, లేదమ్మా నాకు దేవుడు నేను నిన్న మొన్న వస్తా వెళ్తా ఉన్నప్పుడు ఎందుకో నీ పైన నా దృష్టి పడింది, నా బిడ్డలతో సమానంగా నేను ఈ డ్రెస్ నీకు తీసుకొని వచ్చినాను అన్నప్పుడు ఆ అమ్మాయి చాలా సంతోషపడింది. ఈవెన్ నేను కూడా ఆ పాపకు ఒక డ్రెస్ కొని పెట్టున్నాను. ఆ డ్రెస్ కూడా నేను ఇచ్చినప్పుడు ఆ అమ్మాయి నిజంగా ఎంత సంతోషపడిందంటే, why? Because she's an orphan, very poor girl, ఎవ్వరూ లేరు. అంకుల్తో దేవుడు మాట్లాడాడు, నేను నాకున్న దాంట్లో ఆ బిడ్డకు సహాయం చేశాను. ఆ అమ్మాయి ఆ 25th night ఆ అమ్మాయి పాస్టర్ గారికి వెళ్ళి చెప్తుంది, నేను ప్రార్థన చేశాను, నాకు దేవుడు, నేను ఒక్క డ్రెస్ దేవుణ్ణి అడిగాను పాస్టర్ గారు, దేవుడు నాకు 2 డ్రెస్సులు ఇచ్చాడని చెప్పి ఆ బిడ్డ ఏడుస్తూ పాస్టర్కి చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపించింది. అంకుల్ కూడా చాలా సంతోషపడినాడు. వాళ్ళ బిడ్డలు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు ఆయనకి, వాళ్ళకి ఎంత కాస్ట్ లో కొన్నాడో అదే కాస్ట్ తో ఆ బిడ్డకు తీసుకొని వచ్చాడు. That is real festival for us. ఈ యొక్క కొర్నేలి కూడా తన కుటుంబముతో కూడా బహు దేవుని యందు భయభక్తులు కలిగి బహు ధర్మము చేస్తూ ఆయన ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడంట. ఎంత గొప్ప శతాధిపతి చూడండి. ఆయన డబ్బున్న వ్యక్తి, పనివారందరూ ఆయనతో ఉంటారు. He is one of the minister, centurion అతను. కానీ ఆయన ఎల్లప్పుడూ దేవుడికి ప్రార్థన చేసేవాడు. ఏ పని చేసినా ఎక్కడున్నా కూడా తన హృదయము ప్రార్థన చేస్తూనే ఉండేది. తనకు కంటికి కనిపించిన ప్రతి వ్యక్తికి, పేదవారికి, లేని వారికి అందరికీ ఆయన సహాయం చేస్తూ ధర్మము చేసే వ్యక్తి, దేవుని యందు భయము భక్తి కలిగిన కుటుంబముగా ఉన్న వ్యక్తిని దేవుడు చూసి ఒకరోజు మధ్యాహ్నం 3 గంటల వేళ ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు దేవదూత ఆయన యొద్దకు వచ్చి కొర్నేలి అని దర్శనములో స్పష్టంగా మాట్లాడుతున్నాడంట. ఆయన స్వరానికి వినపడి ఎవరునైనా ఏమినైనా అన్నప్పుడు, ఇదిగో ఎంత బాగుంది చూడండి ఆ నాలుగో మాట. అతడు దూత వైపు తేరి చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరి ఉన్నవి. హల్లెలూయా.
మనం ఏం చేస్తున్నాం? ఈ యొక్క కొర్నేలి దగ్గరికి దేవదూత వచ్చి చెప్తున్నాడు, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యములు దేవుని యొద్ద జ్ఞాపకార్థముగా చేరి ఉన్నాయా. అబ్బా, మరి మనము చేసే ధర్మ కార్యాలు ఎంతవరకు వెళ్తున్నాయి? మన గురించి మనమే ఆలోచించుకుంటున్నామా? మన కుటుంబం గురించి మనమే ఆలోచిస్తున్నామా? లేని వారి గురించి కూడా మనం ఆలోచిస్తున్నామా? మన ప్రార్థనలు ఉండాలా, మనము చేసే ధర్మ కార్యములు దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థముగా చేరాలా. ఎలాగైతే కొర్నేలి యొక్క కుటుంబము దేవుని యందు భయభక్తులు కలిగి బహుధైర్యము ధర్మము చేస్తూ తను ఎలాగున్నాడంటే నిజంగా ఎల్లప్పుడూ దేవుడికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవుడే స్పష్టంగా తనతో మాట్లాడుతున్నాడు, నీ ప్రార్థనలు నీ ధర్మ కార్యాలు సాక్ష్యార్థంగా జ్ఞాపకార్థముగా నా సన్నిధిలో ఉన్నాయి. మనము చేసేవి కూడా మనుషులకు కనపడాలని చేయాల్సిన పని లేదు. పరలోకమందు రహస్యమందున్న నీ తండ్రి చూస్తున్నాడని మనము ఇతరులకి సహాయము చేయాలి. మన కుడి చేతితో చేసేది ఎడమ చేతి కూడా చేయాల్సిన పని లేనే లేదు. మనకే అనౌన్స్మెంట్స్ అవసరం లేదు. మనం ఎవ్వరి గొప్పతనాల కోసం చేయాల్సిన పని లేదు. మనం హృదయపూర్వకంగా ఒక్కరికి మనం చేసిన దానికి ప్రతిఫలము దేవుడు మనకు దయచేస్తాడు. అదే మనం ఎదుర్కోబోయే పండగ క్రిస్మస్. మన ధర్మ కార్యాలు జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధిలో చేరాలి. కాబట్టి మనం గుర్తు పెట్టుకుందాం, మన కుటుంబానికి మనకు ఎంత ప్రాధాన్యతనిచ్చుకుంటున్నామో at the same time think of poor people, think of beggars, తల్లిదండ్రులు లేని బిడ్డల్ని, వృద్ధాశ్రమాల్లో ఉన్న బిడ్డల్ని, రోడ్లలో అడుక్కుంటున్న బిడ్డల్ని, ఎవరూ లేక అనాథలుగా పడున్న వారిని, సహాయం కొరకు ఎదురు చూస్తున్న వారి కోసము మనము చెయ్యి చాచేవారిగా, ధర్మ కార్యములు చేయువారిగా ఉంటే మనం దేవుని సన్నిధిలో మన కార్యాలు జ్ఞాపకార్థంగా నిలిచి ఉండిపోతాయి. తగిన ప్రతిఫలము దేవుడు మనకు దయచేస్తాడు. దేవుడు అన్నట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. ఈ యొక్క సమయంలో ప్రభువా, కొర్నేలి గురించి, తన కుటుంబం గురించి నాయన మీరు నా తండ్రి మూడు మాటల ద్వారా, మూడు కార్యముల ద్వారా మీరు మాతో స్పష్టంగా మాట్లాడి ఉన్నారు. కొర్నేలి అయితే తన కుటుంబం అంతటితో కూడా మీ యందు భయభక్తులు కలిగి నాయనా బహు ధర్మ కార్యములు చేయుచు ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడిగా చూస్తున్నాం. తన ప్రార్థన, తన ధర్మ కార్యములు, తన భయభక్తులు చూసి మీరే స్పష్టంగా కొర్నేలితో మాట్లాడారు.
నీ ప్రార్థనలును నీ ధర్మ కార్యములు జ్ఞాపకార్థముగా దేవుని సన్నిధికి చేరి ఉన్నవని. అవును ప్రభువా, మేము కూడా పండగ సమయాల్లో నా తండ్రి సిద్ధపడుతున్నాము నాయన. మమ్మల్ని మేము ఎంత ప్రేమించుకుంటున్నామో మా పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించినట్లుగా సహాయం చేయండి. లేని వారికి నా తండ్రి, అవసరతలో ఉన్న వారి కోసం కూడా మా గుప్పిలు మేము విప్పునట్లుగా సహాయమును దయచేయండి. వాక్యం వినడమే కాదు నాయన, వాక్యానుసారంగా మేము చేయునట్లుగా కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్.